అందరికి నమస్కారం అండి. ఇరవై ఫీట్ల రోడ్ అండి. north face ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడ చెప్తాను, వీడియో మాత్రం ఫుల్గా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ ఫుల్గా చూడకుండా కాల్ చేస్తున్నారండి. ప్లీజ్ మీ టోటల్ ఇన్ఫర్మేషన్ వీడియోలో ఉంటుంది, డిస్క్రిప్షన్లో ఉంటుంది. వీడియో ఫుల్గా చూసి కాల్ చేయండి. మనమైతే ఇంటి ఎంట్రన్స్ గేట్ దగ్గర ఉన్నామండి. లోపలికి అయితే వెళ్దామండి. చూసుకోవచ్చండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఏ విధంగా ఉందండి. పై కూడా మెట్లు అండి. మెట్ల కింద మనకు వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇల్లుకైతే మున్సిపల్ వాటర్ వస్తుందండి. ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నంబర్ ఉంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి. హాల్ ఏరియా అండి, స్లాబ్ ఏరియా అండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి, చూసుకోవచ్చు. ఇల్లు వచ్చి నార్త్ ఫేసింగ్ అండి. నూట ఐదు గజాల్లో ఉంది. ముప్పై తొమ్మిది లక్షలు చెప్తున్నారండి. ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ అండి. డాక్యుమెంట్ పరంగా అయితే క్లియర్గా ఉందండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. మనమైతే ఇప్పుడు కిచెన్లో వెళ్దామండి. కిచెన్లో కూడా లుక్ ఎలా ఉందని చూపిస్తాను మీకు. కిచెన్లో సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. వాష్రూమ్ వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. వెంటిలేటర్ ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. వెంటిలేటర్ కూడా ఇవ్వడం జరిగిందండి. విండోస్ కూడా ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉంది. మనమైతే ఇప్పుడు బెడ్రూమ్లో వెళ్దామండి. వన్ బిహెచ్కే ఇల్లు అండి, చూసుకోవచ్చు. నియర్ బై మనకు గవర్నమెంట్ హాస్పిటల్ అండి, మున్సిపల్ ఆఫీస్ అండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. మనమైతే ఇప్పుడు బెడ్రూమ్ అయితే రావడం జరుగుతుందండి, చూసుకోవచ్చండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇలా అయితే మనం ఇప్పుడు బెడ్రూమ్లో వెళ్దామండి. ఇలా ఉందని మీకు టోటల్ అయితే చూపించడం జరుగుతుంది. బెడ్రూమ్ ఏరియా అండి, చూసుకోవచ్చు. లైట్లు అయితే వేయడం జరుగుతుందండి, చూసుకోవచ్చండి. ఇక్కడ అటాచ్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. అది చూపిస్తాను మీకు. విండోస్ అండి, సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. అటాచ్ వాష్రూమ్ చూద్దామండి, ఎలా ఉందని కూడా చూపించడం జరుగుతుంది మీకు. ఇల్లు ఎక్కడ ఉందా కూడా ఘట్కేసర్లో ఉందండి. నియర్ బై గవర్నమెంట్ హాస్పిటల్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన వీడియో చూసి లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ మనం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ వీడియో చేసినా మీకైతే రీచ్ అవుతాయండి. ఎవరికైతే ప్రాపర్టీస్ కావాలో, ప్లాట్స్ కావాలో, ల్యాండ్స్ కావాలో, హౌస్ కావాలో వాళ్ళు కూడా రీచ్ అవుతాయండి. అలాగే మీరు వీడియో చూసి లైక్, కామెంట్ చేస్తే మాకు మోటివేషన్ ఎక్కువ ఉంటుందండి. మేము ఇంకా మంచి తక్కువ బడ్జెట్లో ఇల్లు కానీ, ప్లాట్స్ కానీ, ల్యాండ్ కానీ వీడియో చేయగలుగుతామని మన వీడియో చూసి మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.